Thank you friends, meta న్యూస్ని హండ్రెడ్ కేక్ చేర్చినందుకు. ఇదంతా మీరిచ్చిన సపోర్ట్తోనే సాధ్యమైంది. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దీనికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది తిరుమల లడ్డూలో కల్తీ వ్యవహారం. లడ్డూలో కల్తీ జరిగిన అంశంలో సిట్ విచారణ అయినా సిబిఐ విచారణ అయినా తప్పు చేసిన వాడు భయపడాలి. గతంలో ఏఆర్ డైరీ నుంచి వచ్చిన ఎనిమిది ట్యాంకర్లలో నాలుగు ట్యాంకర్ల నుంచి వాడిన నెయ్యితో చేసిన లడ్డూ నుంచి వాసన వస్తున్నట్లు, నాణ్యత లేనట్లు భక్తులు చెప్పారు. అప్పుడు కల్తీ చేశారేమో అనే అనుమానంతో మిగతా నాలుగు ట్యాంకర్లోని నెయ్యి శాంపిల్స్ని ఎన్డీడీబీ ల్యాబ్కి అడల్ట్రేషన్ టెస్ట్కి పంపించడం జరిగింది. ఒకవేళ ఆ టెస్ట్ చెయ్యకపోతే ఈ నాలుగు ట్యాంకర్లు కూడా వాడేసి ఉండేవారు. యాభై ఏళ్ల నుంచి నెయ్యి సప్లై చేస్తున్న నందిని బ్రాండ్ని ఆపేసి టెండర్ నిబంధనలు మార్చేసి ఏఆర్ డైరీకి ఎవరిచ్చారు? వాళ్ళు కల్తీ నెయ్యి ఇచ్చింది మాత్రం పచ్చి నిజం. పట్టుబడిన నెయ్యి కంటే ముందు ఎప్పటి నుంచి ఈ ఘోరం చేస్తున్నారు? ఎవరు చెప్తే ఈ నెయ్యి కొన్నారు? ఈ విషయాలు సిట్ విచారణలో తేలనున్నాయి. చంద్రబాబు మీడియాతో మాట్లాడినట్టు చెప్పారు. వాస్తవంగా మాట్లాడింది ఎమ్మెల్యేల సమావేశంలో. అది క్లోజ్ డోర్ మీటింగ్ తప్ప పబ్లిక్ మీటింగ్ కాదు. లడ్డూ వ్యవహారంలో కేంద్రం తన అభిప్రాయం చెప్పాక సుప్రీంకోర్టు తన తీర్పు చెప్పనుంది. అప్పటి వరకు అంతా సమన్వయంతో ఉండటం ఎంతో అవసరం. ఇంత పెద్ద వివాదంలో సీఎం చంద్రబాబు మౌనంగా ఉండటం మంచిది కాదని బాధ్యతగా ప్రజలకు వాస్తవాలు వివరించారు. నిజం తెలిసిన తర్వాత కూడా దాచిపెట్టకుండా ప్రక్షాళన దిశగా పనిచేశారు. తిరుమల పవిత్రత విషయంలో రాజీ లేదు, రాజకీయం అంతకన్నా లేదు. ఉన్నదల్లా కోట్లాది మంది భక్తుల మనోభావాలు, వాస్తవాలు మాత్రమే. నిబంధనలు, మత విశ్వాసాలు, సాంప్రదాయాలకు ప్రభుత్వం ఎప్పుడూ కట్టుబడి ఉంటుంది. మరోవైపు గుమ్మడికాయల దొంగ అంటే వైసీపీ నేతలు భుజాలు తడుకోవడం ఏంటి? నిజంగా తిరుమలలో ఏమీ జరగకపోతే ఎందుకు ఈ భయం, ఆందోళన? కాగల కార్యం సిట్ విచారణలో తేలుతుంది. అంతవరకు ఆగాలి కదా. తమ హయాంలో ఏ తప్పు జరగలేదని వైసీపీ నేతలు ముందే ఎలా చెబుతారు? కానీ అప్పటి వరకు వైసీపీ నేతలు ఆగడం లేదు. తిమ్మిని బమ్మిని చేయడంలో వారికి వెన్నతో పెట్టిన విద్య. అందుకే చిలువలు పలువులుగా అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వినియోగించినట్లు ఎన్డీడీబీ నివేదిక స్పష్టం చేసింది. దేశంలో అత్యున్నత సంస్థది. ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘోర అపచారం జరిగిన నేపథ్యంలో శ్రీవారి ఆలయంలో శాంతి హోమాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించింది. అలాగే సంప్రోక్షణ కార్యక్రమాన్ని సైతం చేపట్టింది. అందులో భాగంగా ఆనంద నిలయంతో పాటు తిరుమల మాడవీధుల్లో సైతం సంప్రోక్షణ నిర్వహించింది.
tirumala laddu వ్యవహారం పైన సిట్ ఏర్పాటైంది. గుంటూరు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి నేతృత్వంలో సిట్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీంతో శనివారం సిట్ బృందం తిరుమల చేరుకుని తన దర్యాప్తును ప్రారంభించింది. అన్ని కోణాల్లో ఈ వ్యవహారాన్ని నిగ్గు తేల్చే పనిలో సిట్ ముందుకెళ్తుంది. అయితే వైసీపీ నేతలు, జగన్ భజన పరులు మాత్రం తమ మీడియాలో వక్రీకరిస్తున్నారు. సిట్ విచారణ ఆపమని సుప్రీంకోర్టు ఎక్కడా చెప్పలేదు. కానీ వైసీపీ సోషల్ మీడియాలో మాత్రం చంద్రబాబు సర్కార్కి బిగ్ షాక్, సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలంటూ తెగ హడావిడి చేస్తుంది. సిట్ మీద నమ్మకం లేకపోతే సిబిఐ, ఏది వచ్చినా నిజం బయటపడుతుంది కదా, అక్రమార్కులు గుట్టు రట్టవుతుంది. ఈలోపు ఈ హడావుడేంటి? వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీవారి భక్తులు. ఆయన ఒక ఆవేదనతో ఆ అంశం చెప్పారు. ఆయన ప్రయత్నం భక్తుల మనోభావాలు కాపాడటమే తప్ప మరేమీ కాదు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మెటా న్యూస్కి మరిన్ని విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.